Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఇలాంటి వ్యాధులకు గురైన మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, వీరు డాక్టర్ టి నర్సయ్య గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక మొండి వ్యాధులకు కూడా వీరికి మంచి సిద్ధహస్తులు. ఈరోజు మనం చాలా మందికి స్త్రీలకు డెలివరీ తర్వాత పొట్టపైన కానివ్వండి, పక్క కానివ్వండి స్ట్రెచెస్ వస్తుంటాయి. అంటే మరకల్లాగా వస్తుంటాయి. ఎందుకంటే స్టమక్తో ఉన్నప్పుడు చర్మం అనేది కొద్దిగా సాగడం, తర్వాత డెలివరీ తర్వాత ఒక్కసారిగా ముడుచుకుపోవడం వల్ల ఈ స్ట్రెచెస్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. కొంతమందికి వెయిట్ ఎక్కువగా ఉన్నవారు కూడా ఏమవుతుందంటే తర్వాత వెయిట్ తగ్గిన తర్వాత కూడా అక్కడ కొన్ని చారల్లాగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో స్త్రీలకు చీర కట్టుకోవాలన్నా, లేదంటే ఏదైనా జీన్స్ అట్లాంటివి షార్ట్స్ వేసుకోవాలన్నా కూడా కొంచెం కనబడుతూ ఉంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి వారు కనుక ఈ చెట్పోయే చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు స్టమక్ మీద ఉన్నటువంటి స్ట్రెచెస్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. దీనికి మనకు కావాల్సిందల్లా అలోవెరా. సో అలోవెరా అయితే దాదాపుగా అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, దాన్ని అవైలబుల్గా కూడా అందరికీ దగ్గరలోనే ఉంటుంది. మనం చేయాల్సింటే మీద ఉన్నటువంటి తోలును తీసివేసి ఓన్లీ లోపల ఉన్నటువంటి గుజ్జును మాత్రమే తీసుకోండి. ఒకటి లేదా రెండు చెంచాల ఈ గుజ్జును తీసుకోండి. దాంతోపాటుగా ఒక చెంచాడు కొబ్బరి నూనె తీసుకోండి, ఒక చెంచాడు తేనె తీసుకోండి. ఈ మూడింటిని బాగా కలుపుకోండి, మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక లేపంలాగా తయారు చేసుకొని ప్రతిరోజు స్టమక్ మీద ఉదయం పూట ఏమి తినకుండా ఉన్నప్పుడు ఏం చేయండి అంటే దీన్ని ఒక పావుగంట నుంచి ఇరవై నిమిషాల పాటు బాగా మసాజ్ చేయాలి. ఓకేనా? అంటే దగ్గరికి స్ట్రెచ్ చేస్తున్నట్టుగా. ఓకే, మీరు చూడండి డైరెక్షన్స్ అనేది దగ్గరికి స్ట్రెచ్ చేస్తున్నట్టుగా, మళ్ళీ ఇలా విడదీస్తున్నట్టుగా గట్టిగా సాగదీయద్దు, దగ్గరికి స్టమక్ దగ్గరికి స్ట్రెచ్ చేస్తున్నట్టుగా మసాజ్ చేయాలి ఒక పావుగంట నుంచి ఇరవై నిమిషాలు. ఇలా మీరు కంటిన్యూగా చేసుకుంటూ ఉంటే కనుక మీకు ఒక forty five days to sixty days మధ్యలోనే మీకు మీ అంటే శరీరం మీద ఉన్నటువంటి స్ట్రెచెస్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది, మళ్ళీ శరీరంలో కలిసిపోయి సేమ్ అదే శరీరం స్కిన్ కలర్లోకి రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.